Praise the Lord everyone. నిజ దేవుని ప్రత్యక్షతను కలిగిన పవిత్ర గ్రంథం. ఆద్యంతరహితుడును ఆది సంభూతుడునైన ఆ మహాదేవుని తెలుసుకొనుట మానవునికి అసాధ్యము. అయితే మానవుని ప్రయత్నమును చూసిన దేవుడు తనకు తానుగానే వాక్కుగా బయలుపరుచుకొనెను. దీనినే హిందువులు ఆదిలో ఓం అన్నారు. సైంటిస్టులైతే బిగ్ బ్యాంగ్ అని, ఆదిలో గొప్ప విస్ఫోటం ద్వారా విశ్వం ఆవిర్భవించిందని నమ్మారు. బైబిల్లో దేవుడు వాక్కుగా తనకు తాను బయలుపరుచుకున్నాడు. ఆదియందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే క్రీస్తులో శరీర రూపం దాల్చెనని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడెను. ఈ లేఖనాలు దేవుని ఊపిరి వలన కలిగినవి కానీ మానవుని మనస్సేచ్ఛ నుండి కాదు. కనుక దేవుడు పూర్తిగా తనకు తానుగానే విశిష్ట ప్రత్యక్షత ద్వారా మానవునికి బైబిల్లో బయలుపరుచుకొనెను. బైబిల్లో దేవుడు తనకు తానుగా మానవునికి బయలుపరుచుకొనెను. అనేక మంది సత్యాన్వేషకులు బైబిల్ ద్వారా దేవుణ్ణి తెలుసుకున్నారు మరియు ఆయనను కలుసుకున్నారు. ఒక పండితుడు బైబిల్ గూర్చి ఇలాగు సాక్ష్యమిచ్చెను: దేవుని తెలుసుకొనుటకు బైబిల్ ఒక చిరునామా గ్రంథము. బైబిల్ మానవునికి దేవుడు వ్రాసిన గొప్ప ప్రేమలేఖ. ఈ ప్రపంచంలో ఎన్నో మతాలు, ఎన్నో మత గ్రంథాలు, ఎందరో దేవుళ్ళనబడిన వారున్నారు. కానీ బైబిల్ గ్రంథములో యెహోవా అను పేరు గల దేవుడున్నాడు. ఆయన మాత్రం నేనే దేవుడును, నేనుగాక మరొక దేవుడు లేడని తన స్వీయ స్వరముతో మాట్లాడినాడు. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఐదవ వచనం. యెహోవా దేవుడు తప్ప దేవుళ్ళనబడేవారెవరు? నేను దేవుడను అని చెప్పలేదు. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసియున్నాను అని యెషయా నలభై ఐదు ఇరవై రెండులో ఉంది. అందుచేత నిజమైన దేవుడిని గురించి తెలియజేయు గ్రంథం పరిశుద్ధ బైబిల్ ఒక్కటే. ప్రపంచంలో అత్యధికులు చదువుచున్న, విశ్వసించుచున్న గ్రంథము బైబిల్. దేవుని యందు భయభక్తులు గలవారు వారనుసరించే భక్తిని, నీతిని బట్టి, జీవించే పరిశుద్ధతను బట్టి వారు దేవుని మహిమను చూడడం ఆధారపడి ఉంది. పిండి కొలది రొట్టె అన్నట్లు మనము దేవుడిని ఘనపరిచేదాన్ని బట్టి దేవుని మర్మాలను తెలుసుకొనడం ఆధారపడి ఉంది. దైవ ప్రత్యక్షత ఏ కొద్ది మందికో పరిమితం కాదు. దేవుడు సర్వమానవాళికి తండ్రి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనను ప్రత్యక్షం చేసుకోవచ్చు. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా? అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకును దేవుడే అని పౌలు భక్తుడు ప్రశ్నించాడు. రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో.